కోడిగుడ్డు ఏంది, దాని వ్యాసార్థం ఏంది, దాని చుట్టుకొలత ఏంది, దాని నిర్దిష్ట ఘనపరిమాణం ఏంది, దాని నైసర్గిక స్వరూపం ఏంది, దాని ఎత్తు ఎంత, దాని బరువు ఎంత, దాని వైశాల్యం ఎంత, దాని వ్యాసార్థం ఎంత, అది గోళాకారంలో ఉన్నదా స్తూపాకారంలో ఉన్నదా, కోడిగుడ్డు పరిణామ క్రమశాస్త్రం ఏం చెప్తున్నది అని అడుగుతున్నాడు నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న. అంగన్వాడీలు సర్కారు బల్లల్లో చిన్న చిన్న కోడిగుడ్లు ఇచ్చి కాంగ్రెస్ వాళ్ళు దుడ్లు బాగా కమాయిస్తున్నారని కనుగుడ్లు పెద్దవి చేస్తున్నాడు అన్న.
కోడిగుడ్లు పెట్టారు, కోడిగుడ్లు ఇచ్చే కలెక్టర్ గారికి ఇచ్చేసినట్టున్నాము. 60-70 గ్రాముల కోడిగుడ్డు ఉండాలంటే ఇలా 40 గ్రాముల కోడిగుడ్డు పెడతారు పిల్లలకి.
ఇంటిరా కోడిగుడ్డు ఎట్లా వలిగిందంటే చెప్పొచ్చు, కానీ గుడ్లు చిన్నగా ఎందుకు వస్తున్నాయంటే ఏం చెప్తాం? కాంట్రాక్టరు కాంగ్రెస్ లీడర్లు పొదిగి పెడుతున్న గుడ్లు కాదా, కంప్యూటర్ల డిజైన్స్ను కస్టమైజ్ చేసి ప్రింట్లు కొట్టేటివి కూడా కాదు. కోడి ఏజు, దాని బ్రీడు, దానికి పెట్టే దానా, దాని ఎత్తు, దాని బరువు, దాని ఆరోగ్య పరిస్థితి బట్టి గుడ్లు పెడుతుంటాయి కోళ్ళు. కోడి ఏజ్ పెరుగుతుంటే గుడ్ల సైజు కూడా పెరుగుతుంటుంది కొన్ని జాతులలో. కోడి కుసకుసున్న వాతావరణం దానికి తగ్గట్టు లేకున్నా కూడా గుడ్డు చిన్నగానే ఉంటుందని అటు పౌల్ట్రోళ్ళు కూడా చెప్తున్నారు. ఫారం గుడ్లు పెద్దగా ఉంటే పిరం ఉంటే, అదే చిన్న గుడ్లు ఉన్నాయనుకోరి అగ్వగొని పెద్దగా దోస్తున్నారని అధికార పార్టీల మీద సింధులు దొక్కుతున్నాడు అరవింద్ అన్న. ఇట్లా
పోల్ట్రీ ఫామ్లలో తీసుకొచ్చి గండ్ల కూడా కరప్షన్ ఏనా మీ ప్రభుత్వంలో? ఇంకా పిల్లగాళ్ళ కోడిగుడ్డు, గర్భిణీల కోడిగుడ్లు వాళ్ళకి పెట్టేది కేంద్రం నుంచి వస్తుంటే అవన్నా చక్కగా పెట్టుకోరా? అందులో కూడా స్కాములు కావాలన్నా మీకు?
ఈ కథ గమ్మతే ఉన్నది. కోళ్ళ ఫారం పోయి అధికార పార్టీలో గుడ్లు ఏరి ట్రేలర్లో పెట్టిస్తున్నట్టు గట్ల తిడతావేందా నువ్వు?
9th 10th ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అంటే 9th 10th కేంద్రం ఇయ్యదు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. అది పేమెంట్లు లేవు. ఇక 9th క్లాస్కి వచ్చినోడు కోడిగుడ్లు తినద్దు, ఇక బంద్ చేయాలి.
పాపం కోడిగుడ్లు చిన్నవి పెడుతున్నారని అన్న బ్లడ్ మరిగిపోతున్నట్టున్నది. గాంధీ తాత ఉప్పు సత్యాగ్రహం చేసినట్టు అరవింద్ అన్న పిల్లల ఫుడ్డుల బిగ్గు గుడ్డు ఉండాలని గుడ్డు సత్యాగ్రహం చేస్తట్టున్నాడు కదా.